కార్యకర్తలు అక్కడక్కడ నిలబడ్డారు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళకి ఇచ్చినాం మేము సంస్థగా పోటీ చేస్తలేం కానీ వాళ్ళకు మాత్రం ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ బీఫార్మ్స్ మీద ఇచ్చి మద్దతు ఇస్తూ ఉన్నాం సాధ్యమైన కాడికి మేము మంచోళ్ళనే ఎన్నుకున్నాం ఏమాత్రం మీరు వాళ్ళని గమనించుకొని మా అభ్యర్థులను కూడా గెలిపించమని కూడా కోరుతూ ఉన్నాను అదేవిధంగా నిన్ననే బడ్జెట్ వచ్చింది మరి నిర్మలా సీతారామన్ గారు మన తెలుగింటి ఆడబిడ్డ ఉండి కూడా తెలంగాణ ప్రజలను మరొకసారి ఘోరాతి ఘోరంగా మోసం చేయడం విస్మరించడం అన్నది చాలా అన్యాయం భారతీయ జనతా పార్టీకి సంబంధించి మన గవర్నమెంట్ టోటల్ యూనియన్ బడ్జెట్ యాభై మూడు లక్షల కోట్లయితే ఎడ్యుకేషన్కి పెట్టిన బడ్జెట్ ఒక్క శాతం హెల్త్కి పెట్టిన బడ్జెట్ మరీ దారుణం అది కూడా ఒక శాతం వన్ పాయింట్ టూ పర్సెంట్ ఏదో ఉంది ప్రధానమైనటువంటి విద్యా వైద్యానికి కూడా దేశవ్యాప్తంగా బీజేపీ మరి బడ్జెట్ పెట్టకపోవడం అన్నది కరెక్ట్ కాదు దీని మీద ముఖ్యంగా తెలంగాణ యువమిత్రులందరూ కూడా ఆలోచించాలని చెప్పి నేను అప్పీల్ చేస్తా ఉన్నాను అదేవిధంగా ఇది పన్నెండవ గవర్నమెంట్ భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పన్నెండు సంవత్సరాలు అవుతుంది ఈ పన్నెండు సంవత్సరాల్లో ఇంకా కూడా ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్స్ అన్ని యాక్ట్కి సంబంధించి అనేక విషయాలు పెండింగ్ ఉన్నాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్స్ పెండింగ్ ఉన్నాయి మన రాష్ట్ర ప్రభుత్వం నలభై ఏడు అంశాల మీద అడిగితే ఒక్కటంటే ఒక్క అంశంలో కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వకపోవడం కేంద్ర ప్రభుత్వం నిజంగా దారుణం నేషనల్ ప్రాజెక్ట్ స్టేటస్ ఏది కూడా ఇవ్వాలి అది పెండింగ్ అర్బన్ డెవలప్మెంట్ ఫండ్స్ పెండింగు న్యూ ఎయిర్పోర్ట్స్ ఫర్ తెలంగాణ పెండింగు రీజనల్ రింగ్ రోడ్ పెండింగు మెట్రో రైల్ ఫేజ్ టూ పెండింగు ఈ మెట్రో రైల్ ఫేజ్ టూ పెండింగ్ ఎందుకుందంటే కిషన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే ఫేజ్ వన్ అయిపోయినటువంటి రిపోర్ట్ ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం ఆ తర్వాత ఫేజ్ టూ ఫండ్స్ ఇస్తారంట అంటే మీరు ఇప్పుడు కనీసం కేటాయింపులు చేయకపోతే వచ్చే సంవత్సరం మొత్తం ఒక్క రూపాయి కూడా కదా ఈ సంవత్సరం లోపల రాష్ట్ర ప్రభుత్వం ఫినిష్ చేసిన రిపోర్ట్ ఇచ్చిందే అనుకుందాం మరి రూపాయి కూడా రాదు కదా కనీసం కేటాయింపులు చేస్తే ఫ్యూచర్ ఉంటుంది ముఖ్య మరి కిషన్ రెడ్డి గారు ఎట్లా చెప్తున్నారంటే తెలంగాణ ప్రజలకు ఏం తెలియదు అన్నట్టు వారిని తప్పుదో పట్టించడానికి చెప్తున్నారు ఇది కరెక్ట్ కాదు అట్లానే ఐఐఎం ఇయ్యాలే అది పెండింగ్ ఉంటుంది నవోదయ సియాలే అది పెండింగ్ ఉంది కేంద్రీయ విద్యాలయాలు ఇవ్వాలి అవి పెండింగ్ ఉన్నాయి స్టీల్ ప్లాంట్ పెండింగ్ ఉంది బయ్యారంలో అట్లానే కోచ్ ఫ్యాక్టరీ కూడా పెండింగ్ ఉంది మరి ఇవన్నీ పెండింగ్ ఉంటే ముఖ్యమంత్రి గారేమో నేను కేంద్రంతో మంచుకుంటా మోడీ గారు నా బడేబాయ్ అని చెప్పి ముప్పై సార్లు వేసినట్టున్నాడు ఇప్పటి ఇప్పటివరకు అయినా ఒక ముప్పై వేల కోట్లు కూడా రాబట్టుకోలేకపోవడం అన్నది నిజంగా దారుణం ఇది ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధం ఈ వైఖరి మానుకోవాలని భారతీయ జనతా పార్టీకి ఇక్కడ నుంచి మనకిద్దరు మంత్రులు ఉన్నారు వాళ్ళిద్దరిని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఇవన్నీ ఒక దగ్గర జరుగుతూ ఉంటే మన హైదరాబాద్లో గత రెండు వేల ఇరవై రెండు నుంచి అన్ఫార్చునేట్లీ అగ్ని ప్రమాదాలు వరుసగా జరుగుతూ ఉన్నాయి దాదాపుగా మీరు చూసినట్టయితే రెండు వేల ఇరవై రెండు మార్చిలో సికింద్రాబాద్లో బోయిగూడలో జరిగిన అగ్ని ప్రమాదంలో పదకొండు మంది చనిపోయింది ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో సికింద్రాబాద్ రూబీ హోటల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో కూడా ఎనిమిది మంది చనిపోతే పదకొండు మంది తీవ్రంగా గాయపడ్డారు మళ్ళీ రెండు వేల ఇరవై మూడు జనవరిలో సికింద్రాబాద్ నల్లగుట్టలో దక్కెన్ మాల్లో జరిగినటువంటి స్పోర్ట్స్ షాప్లో కూడా చాలా మంది చనిపోయారు మళ్ళీ ట్వంటీ ట్వంటీ త్రీ మార్చ్లో స్వప్నలోక్ కాంప్లెక్స్లో జరిగిన దాంట్లో ఆరుగురు చనిపోయారు అట్లనే రెండు వేల ఇరవై మూడు నవంబర్లో నాంపల్లిలో జరిగినటువంటి అపార్ట్మెంట్లో తొమ్మిది మంది చనిపోయారు రెండు వేల ఇరవై ఐదు మే ఈ సంవత్సరం పోయిన సంవత్సరం మే పద్దెనిమిదిన గుల్జార్ హౌస్లో అగ్ని ప్రమాదం జరిగితే పదిహేడు మంది ప్రాణాలు కోల్పోయారు నిన్నగాక మొన్న రెండు వేల జనవరి ఇరవై ఐదున నాంపల్లిలో జరిగిన అగ్ని ప్రమాదంలో మన తెలంగాణకు సంబంధించిన చిన్న చిన్న పిల్లలు చనిపోయారు అయితే ఘోరమేందంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అగ్ని ప్రమాదాలలో ఇరవై రెండు మంది చనిపోతే ముఖ్యమంత్రి గారు కనీసం ఒక్కరినంటే ఒక్కరిని కూడా పరామర్శించలేదు ఎంత నిర్లక్ష్య వైఖరి అంటే నిన్న నాంపల్లిలో చనిపోయినటువంటి వాళ్ళలో మన తెలంగాణ వాళ్ళు ఎవ్వరు లేరు అంత బీహార్ వాళ్ళు చనిపోయినని చెప్పారు అంటే కనీసం ఒక శ్రద్ధతోని వెళ్ళడం అడగడం ఎటువంటి అంశాలు కూడా ముఖ్యమంత్రి చేయకపోవడం అన్నది నిజంగా చాలా బాధాకరం ఆయన్నే మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నారు డెఫినెట్గా ఓల్డ్ బిల్డింగ్స్ అన్నిటిని కూడా రెగ్యులర్గా మానిటర్ చేయాలి సెల్లార్స్లో రన్ అవుతున్న బిజినెస్ని రెగ్యులర్గా మానిటర్ చేయాలి అవి ఏం చేయకుండా ముఖ్యమంత్రి గారు పిఆర్ స్టంట్లు చేస్తున్నారు సౌమ్య చనిపోయిందండి ఎక్సైజ్ కానిస్టేబుల్ సౌమ్య చనిపోతే ముఖ్యమంత్రి గారు విదేశాలలో ఉన్నారు ఇంత టెక్నాలజీ ఉంది కనీసం సౌమ్య గాయపడిన రోజు ఒక ట్వీట్ చేయాలి సౌమ్య మరణించిన తర్వాత తెలంగాణ సీఎంఓ నుంచి ట్వీట్ చేసి నేను ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్న ముఖ్యమంత్రి గారిని ఎక్సైజ్ వాళ్ళ మీద ఈ డ్రగ్ మాఫియా చేస్తున్నటువంటి దాడులు అరికట్టాలంటే ఎక్సైజ్ వాళ్ళకు వెపన్స్ ఇవ్వాలి ఫారెస్ట్ వాళ్ళకు కూడా వెపెన్స్ ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా ఇట్లా హైదరాబాద్కి సంబంధించిన సేఫ్టీ అయితే చాలా దారుణంగా ఉంది ముఖ్యంగా మహిళల మీద బాలికల మీద ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనే ఈ ఒక్క సంవత్సరంలోనే గోరాత్ ఓవరాల్గా నగరంలో మన హైదరాబాద్లో అరవై తొమ్మిది హత్యలు నూట డెబ్బై ఆరు హత్యాయత్నాలు నూట అరవై ఆరు కిడ్నాప్ కేసులు నమోదైనవి వీటితో పాటు బోనస్ ఏంటంటే మనకు గన్ కల్చర్ ఒకటి మోపైంది రెండు రోజుల కింద ఏటీఎం దగ్గర ఒక వ్యా వ్యాపారవేత్త ఆరు లక్షల రూపాయలు తీసుకొని పోతుంటే గన్నులతో కాల్చి మరి ఎత్తుకపోయి పోయిన సంవత్సరం కంప్లీట్గా పోలీసు వాళ్ళ మీదనే బందిపోటు వచ్చి గన్నులతో కాల్చి అయినా కూడా ముఖ్యమంత్రి గారు హోమ్ మినిస్టర్గా మేల్కోకపోవడం అన్నది అన్యాయం దీన్ని తక్షణమే వారు చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా ఇక వీటన్నిటికీ మించి జరుగుతున్నది ఏంది రాష్ట్రంలో అంటే ముఖ్యమంత్రి గారు ఏదైతే ఇప్పటి మూడు వరల్డ్ ఎకనామిక్ ఫోరమ్స్ పోయింది అట్లనే హైదరాబాద్లో ఒక గ్లోబల్ సమ్మిట్ పెట్టారు సరే దీనిలో ఇన్ని వేల కోట్లు వచ్చినాయి పెట్టుబడులు అన్ని వేల కోట్లు వచ్చినాయని చెప్పి వారు చెప్పడం జరిగింది పైగా మొన్న కొత్తగా మరేదో ప్రజల దగ్గర నేర్చుకోవాల్సిన పాఠాలను విస్మరించి మరి హార్వర్డ్ బిజినెస్ స్కూల్ కూడా ముఖ్యమంత్రి గారు పోవడం జరిగింది నేను మొదటి ప్రశ్న ఏమడుగుతా ఉన్నా అంటే మీరు పోయినటువంటి హార్వర్డ్ కెన్నడీ ప్రోగ్రాము మిమ్మల్ని వాళ్ళు గౌరవార్థం ఇన్వైట్ చేసిరా లేకపోతే మీరు ఫీజు కట్టి అలా చేరినరా మీరు ఫీజు కట్టనలా చేరితే మా సింగరేణి బిడ్డల ఫీజు కట్టిందా ప్రభుత్వం నుండి ఫీజు కట్టింద్రా లేకపోతే మీరు ప్రైవేట్గా ఫీజు కట్టుకున్నారా ఒకవేళ మీరు ప్రైవేట్గా ఫీజు కట్టుకుంటే స్వయంగా మీరు మీ కుటుంబ సభ్యులు కట్టినరా లేకపోతే ఎవరైనా వ్యాపారవేత్తలు మీకోసం కట్టినరా ఈ అంశాన్ని ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు క్లారిటీ ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను దీంతోపాటు మీకు ఇప్పుడు చెప్పబోయే అంశం చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది మీరు వెరిఫై చేసుకునే అంశం ఉంటుంది దీని మీద మేము చాలా పెద్ద ఎత్తున మూమెంట్ చేయబోతూ ఉన్నాం ఈ మూడు సమిట్లు మొన్న వచ్చిన గ్లోబల్ సమిట్లో వచ్చిన ఇన్వెస్ట్మెంట్స్ గురించి ఒకసారి మీకు నేను చెప్తాను ఫస్ట్ గ్లోబల్ సమిట్లో ట్రంప్ మీడియా అండ్ టెక్నాలజీ అనే ఒక సంస్థ లక్ష కోట్ల ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నామని అని చెప్పింది అయితే ఈ సంస్థ యొక్క మొత్తం మొత్తం మార్కెట్ క్యాపిటలైజేషన్ అంటే మొత్తం వాల్యూ వాళ్ళకు నాస్తులు పాస్తులు బిజినెస్ లావాదేవీలు అన్నీ కలిపి ముప్పై వేల కోట్లు ముప్పై వేల కోట్ల సంస్థ అమెరికాలో ఉన్నది అక్కడి సంస్థ ఇక్కడ లక్ష కోట్లు పెడతామని చెప్పింది మరి ఎట్లా పెడతారు ఏ రంగంలో పెడతారు ఏం పెడతారు అనేటటువంటి డీటెయిల్స్ కానీ రోడ్ మ్యాప్ కానీ ఏం లేదు మొదటి అట్లీస్ట్ ఈ సంస్థ ఫేక్ కాదు ఈ సంస్థ మాత్రం రియల్ తర్వాత ఏజీఐడిసి సింగపూర్ అనేటటువంటి సంస్థ ఈ సంస్థ ఏం చేసిరు ఇంటర్నేషనల్ గేట్ డేటా సెంటర్ పెట్టడానికి అరవై ఏడు వేల ఐదు వందల కోట్లు సిక్స్టీ సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ఇన్వెస్ట్ చేస్తామని చెప్పారు కానీ మేము ఎంత వెతికినా కనీసం ఈ కంపెనీ వెబ్సైట్ కూడా దొరకలేదు ఆన్లైన్లో ఏజీఐడిసి సింగపూర్ అనే సంస్థ ఎక్కడ రికార్డ్ లేదు సింగపూర్లో లేదు ఎక్కడ లేదు రిజిస్ట్రేషన్ లేదు కానీ మన దగ్గరకు వచ్చి మొన్న గ్లోబల్ సమ్మిట్లో అరవై ఏడు వేల ఐదు వందల కోట్లు ఇన్వెస్ట్ చేస్తామని చెప్పడం జరిగింది ఆ తర్వాత ఇంకోటి ఇన్ఫ్రాకి డేటా సెంటర్ పార్క్స్ అని డెబ్బై వేల కోట్ల ఎంఓయూ చేసుకున్నారు వీళ్ళు వీళ్ళు ఎంత ఘోరం అంటే వీళ్ళు ఎంఓయూ చేసుకున్న కంపెనీ మొన్న రెండు వేల ఇరవై ఐదులో గ్లోబల్ సమ్మిట్లో ఎంఓ చేసుకున్న కంపెనీ ఈ కంపెనీని పెట్టిందే మేలో మే ఈ సంవత్సరం మే ట్వంటీ ట్వంటీ ఫైవ్నే పెట్టిర్రు అంతకుముందు ఇదే కంపెనీ ఏం చేసింది అమెరికాలో పోయిన సంవత్సరంలో అక్కడ ఒక కంపెనీ రిజిస్టర్ చేసి అక్కడ గవర్నమెంట్ కూడా తొంభై వేల కోట్లు ఎంఓఏ చేసుకుంది ఆ తర్వాత బ్రెజిల్ పోయినారు వీలు అక్కడికి పోయి కూడా డెబ్బై వేల కోట్లు ఎంఓయి చేసుకుంది అంటే నాకు అర్థమవుతున్నది ఏంటంటే ఇది ఒక ఫేక్ కంపెనీ ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ కంపెనీలు సబ్మిట్ జరిగితే అక్కడికి పోయి తొంభై వేలు డెబ్బై వేలు ఎనభై వేలు అని చేసుకుంటూ తిరుగుతుండాలి అయితే ఫేక్ కంపెనీ అయి ఉండాలి లేకపోతే ఇప్పుడు డెబ్బై వేల కోట్లు తెలంగాణ ప్రభుత్వంతో ఉన్న ఎంఓయి చూపించి బ్యాంకులన్న మభ్యపెట్టే సంస్థ అయి ఉండాలి ఇది ఏం సంస్థ దీన్ని మీరు ఎట్లా నమ్మిందో ఎందుకు ఎంఓఏ చేసుకున్నారు ప్రజలకు స్పష్టత ఇవ్వాలని చెప్పి నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతున్నాను ఆ తర్వాత బ్రూక్ఫీల్డ్ యాక్సెస్ వెంచర్ అనేటటువంటిది ఉన్నది ఇది రియల్ సంస్థనే వీళ్ళు కూడా డెబ్బై ఐదు వేల కోట్లు అన్నారు కానీ దీని మీద ఏం కూడా ముందడుగుబడ్డటువంటి పరిస్థితి లేదు తర్వాత ఇదే బ్రూక్ఫీల్డ్ యాక్సెస్ సంస్థ దానికి సంబంధించి సిస్టర్ కన్సర్న్ ఎవ్రీన్ యాక్సెస్ అనే ఎనర్జీ ముప్పై ఒక్క వేల ఐదు వందల కోట్లకు ఎంఓఏ చేశారు అంటే ఒకటే సంస్థ రెండు డిఫరెంట్ పేర్లతో లక్ష కోట్లు ఎంఓయి చేసారు మళ్ళీ సేమ్ ఇంతకుముందు లాగానే వాళ్ళ టోటల్ మార్కెట్ వాల్యూ కన్నా చాలా అతి ఎక్కువ చేసారు ఎట్లా అన్న దాని మీద క్లారిటీ లేదు తర్వాత ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఎమ్మెల్యే కుందూరు జైవీర్ రెడ్డి గారికి సంబంధించిన కంపెనీ ఆస్తా గ్రీన్ ఎనర్జీ అనేటటువంటిది ఐదు వేల ఆరు వందల కోట్ల కోసం ఎంఓఈ చేసుకున్నారు సరే జైవీర్ రెడ్డి గారి కంపెనీ కదా అని మేము వారి ఎలక్షన్ అఫిడవిట్ చెక్ చేసాం వారి ఎలక్షన్ అఫిడేవిట్లోనే ఈ కంపెనీ పేరు లేదు మరి పాపం కొత్తగా పెట్టి ఉండొచ్చు నాకు తెలియదు కానీ కొత్తగా పెట్టిన కంపెనీలు అన్నీ కూడా ఎట్లా అంటే సమ్మిట్ అవుతుందంటే మూడు నెలల ముందు కంపెనీ పెడతారన్నారు పెట్టి ఐదు వేల ఆరు వందల కోట్లు ఎంవయ్ చేసి మరి వీరు ప్రజా జీవితంలో ఉన్నారు కాబట్టి కుందూరు జయవీర్ రెడ్డి గారన్న మరి ఇది సీరియస్ కంపెనీయా ఐదు వేల ఆరు వందల కోట్లు పెట్టుబడి పెట్టేంత అవకాశం ఉందా లేదా స్పష్టత ఇవ్వాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను ఈ తర్వాత అన్ని ఫేక్ కంపెనీలు స్టార్ట్ అవుతాయి ఇది ఎంత ఘోరం అంటే ఒకటి భారత్ గరుడ అనే కంపెనీ ఉంది వీళ్ళేం ఏం ఎంఓ చేసిరంటే రెండు వేల ఒక వందల కోట్లతో కార్లు కంపెనీ పెడతాం తెలంగాణలోనే ఎంఓయ్ చేసి దీన్ని మొత్తం పేడప్ క్యాపిటల్ అంటే రెండు వేల ఐదు వందల కోట్లు పెట్టుబడి పెట్టే సంస్థకు పేడప్ క్యాపిటల్ ఓన్లీ పది లక్షల రూపాయలు ఇంటర్నెట్లో సెర్చ్ కొడితే ఇది ఒకటే పేజ్ వస్తుంది వెబ్సైట్లో పేరు భారత్ గారుడా రిజిస్టర్డ్ ఇన్ అమరావతి ఆంధ్రప్రదేశ్ ఇది ఒక పేరు తప్పితే ఇక్కడ ఫేస్బుక్ లేదు యూట్యూబ్ లేదు ట్విట్టర్ లేదు ఏడిపోయినా ఇది ఒకటే పేజ్ కానీ పడుతుంది అంటే ఎంతో ఫేక్ సంస్థ అనేటటువంటి విషయం తెలుస్తుంది తర్వాత అతిరత్ హోల్డింగ్స్ అనే సంస్థ అది కూడా అంతే పది లక్షల కంపెనీ పెట్టుబడేమో నాలుగు వేల కోట్లు పెడతాం ఎస్ఎల్ఆర్ సురభి ఒక లక్ష కంపెనీ పెట్టుబడేమో మూడు వేల కోట్లు పెడతాం ఆర్సిటి ఎనర్జీ ఐదు లక్షల ఉన్నటువంటి కంపెనీ రెండు వేల ఐదు వందల కోట్లు పెట్టుబడి పెడతామని చెప్పి ఫేక్ ఎమ్ఓలు చేసుకున్నారు ఇక నా దగ్గర చాలా ఉన్నాయి ఒకటి ఒక నాలుగైదు కంపెనీలు ఉన్నాయి గమ్మత్ ఏంటంటే ఒకటి ఇది ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఈ ఉరుసా క్లస్టర్స్ అనే కంపెనీ మొదలు ఐదు వందల కోట్లు పెట్టుబడి పెడతాం తెలంగాణ గవర్నమెంట్ ఎంఓఏ చేసుకున్నారు చేసుకున్న తర్వాత కంపెనీ రిజిస్టర్ చేసి ఎంత గమ్మదండి ఇవి అసలు మరి మామూలుగా లేవు దారుణాలు ఇవన్నీ డీటెయిల్స్ ఇవన్నీ కూడా మేము అప్లోడ్ చేస్తాం నేను మీ అందరితో కోరేది ఏంటంటే ముఖ్యంగా ఐ అపీల్ టు ద యంగ్స్టర్స్ ఆఫ్ తెలంగాణ వీ నీడ్ టు ఎక్స్పోజ్ దీస్ ఫేక్ ఎంఓయూస్ మేము చేసిన రీసెర్చ్తో వీ ఫౌండ్ అవుట్ అబౌట్ టెన్ ట్వంటీ కంపెనీస్ విచ్ విల్ అప్లోడ్ ఆన్లైన్ నేను అపీల్ చేసేది తెలంగాణ యువకులతో దయచేసి మీరు కూడా రీసెర్చ్ చేయండి ఫేక్ ఎంఓయూస్ ఏవైతే ఉంటాయో వాటిని ఎక్స్పోజ్ చేద్దాం కాంగ్రెస్ ఫేక్ ఎంఓయూస్ అనేటటువంటిది కూడా పట్టుకోడి కాంగ్రెస్ ఫేక్ ఎంఓయూస్ అనేటటువంటి మనం ఎక్స్పోజ్ చేయాలి ఎందుకంటే ఒక పక్క ప్రజలు సఫర్ అవుతుంటే అగ్ని ప్రమాదాల్లో చచ్చిపోతుంటే ఎక్సైజ్ వాళ్ళ మీద దాడులు జరుగుతుంటే విదేశాల్లో ఉన్న ముఖ్యమంత్రి గారు స్పందించరు ఇంకొక పక్క మూడేండ్లలో ముప్పై సార్లు విదేశాలు తిరిగి గ్లోబల్ సమ్మిట్లు మూడు పెట్టి తెలంగాణలో గ్లోబల్ సమిట్ పెట్టి పెట్టుబడులు వచ్చేస్తున్నాయి ఉద్యోగాలు వచ్చేస్తున్నాయని మోసం చేస్తున్నారు ఇంకొక పక్క పాత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉద్యోగాలకు వారు మళ్ళీ ఇప్పుడు ఈ ఏదో నోటిఫికేషన్ ఇచ్చినట్టు ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తున్నారు అని అట్లా అట్లా మోసం చేస్తున్నారు కాబట్టి తెలంగాణ యువకులకు నేను పిలిపిస్తూ ఉన్నాను హ్యాష్ ట్యాగ్ ఫేక్ ఎంఓయూస్ హ్యాష్ ట్యాగ్ కాంగ్రెస్ ఫేక్ ఎంఓయూస్ వీటిని ఎక్స్పోజ్ చేద్దాం దయచేసి ఎందుకంటే ప్రభుత్వం ప్రజలను ఎంత మోసం చేస్తుందో మనం తెలుసుకోవాలి తెలియజేయాలి మనమేమనుకుంటాం ఇన్ని లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ వస్తుందంటే ఎన్ని వేల ఉద్యోగాలు వస్తాయో అనుకుంటాం కానీ ఇదంతా తప్పుడు ప్రచారం అనే విషయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎండగొట్టాలని ఎండగట్టాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను దీని మీద తప్పక మనం చర్యలు తీసుకోవాలి కాబట్టి యువమిత్రులందరినీ కూడా ఇన్వైట్ చేస్తున్నా సో ఇట్లాంటి అనేక అంశాలు ఒకటి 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 తెలంగాణ జాగృతి రేపటి నుంచి అనేకమైనటువంటి అంశాల మీద కంటిన్యూస్గా పోరాటాన్ని తీసుకోబోతా ఉన్నాం ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఫిబ్రవరి ఇరవై తర్వాత మరి మా జనం బాట ఏదైతే మిగిలిన జిల్లాలు ఉన్నాయో అది కూడా స్టార్ట్ అవుతుంది దాని తర్వాత ఇంకా పెద్ద ఎత్తునో ప్రజలకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక పక్క బీఆర్ఎస్ పార్టీ రాచరిక పోకడలతోని ఎవరిని పెడితే వాళ్ళకు ఓటేయాలని బెదిరిస్తుంది ఇంకొక పక్క కాంగ్రెస్ పార్టీ మోసపూరితమైనటువంటి విధానాలతో తెలంగాణను వంచిస్తుంది ఇంకొక పక్క బీజేపీ పార్టీ ఇవ్వగలిగే పరిస్థితిలో ఉండి కూడా తెలంగాణ ప్రజలకు ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా మనని విస్మరిస్తోంది కాబట్టి ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా పొలిటికల్ సిస్టమ్ ని మార్చడానికి యువమిత్రులు ముందుకు కదలాలే మేధావులు ముందుకు కదలాలే మహిళలు ముందుకు కదలాలని పిలుపునిస్తూ కాంగ్రెస్ ఫేక్ ఎంఓయోస్ ని ఎక్స్పోజ్ చేద్దామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను జై తెలంగాణ బ్లాక్ లిస్ట్ కాదు బ్లాక్ లిస్ట్